హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఐసీఎంఆర్కి సంబంధించి NIMR అనమాట, National Institute of Malaria Research అనమాట. ఢిల్లీలో అయితే ఉంది హెడ్ క్వార్టర్స్. దానికి సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ అయితే మనకి ఇష్యూ అయితే చేశారు. టోటల్గా మనకి 8 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే తక్కువ వేకెన్సీస్ ఉన్నప్పటికీ కూడాను ఇవన్నీ కూడా మంచి శాలరీస్తో పాటు ఇవన్నీ కూడా రెగ్యులర్ వేకెన్సీస్ అనమాట. కాంపిటీషన్ తక్కువగా ఉండేటటువంటి వేకెన్సీస్. ఇక్కడ మనకి లోయర్ డివిజన్ క్లర్క్స్ అనమాట, 3 వేకెన్సీస్ ఉన్నాయి. యూఆర్ ఈడబ్ల్యూఎస్కి అయితే ఇచ్చారు. Upper division clerk UR OBC అనమాట, 2 వేకెన్సీస్ ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ 2 వేకెన్సీస్ you're OBC. అలాగే పర్సనల్ అసిస్టెంట్ ఒక వేకెన్సీ అయితే యూఆర్కి ఇచ్చారు. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ యొక్క కేటగిరీలో జాబ్స్ లేకపోతే జనరల్ కేటగిరీలో అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి లెవెల్ 6 అనమాట. అంటే 35,400 రూపీస్ బేసిక్తో మనకి 1,12,000 రూపీస్ శాలరీ పర్టికులర్స్ అప్లికబుల్ అయితే అవుతాయి. స్టెనోగ్రాఫర్కి లెవెల్ 4 25,000 బేసిక్తో 81,000 రూపీస్ అయితే, అంటే దగ్గర దగ్గర 40,000 ప్లస్ అయితే మీకు స్టార్టింగ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా అప్పర్ డివిజన్ క్లర్క్స్కి దీనికి కూడా 25,000 బేసిక్ అనమాట. అలాగే లోయర్ డివిజన్ క్లర్క్స్కి 19,900 రూపీస్, 63,000 రూపీస్ అయితే శాలరీ పర్టికులర్స్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి application online process last date వచ్చేసరికి 4th March అనమాట, 2024 5:30 PMకి అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, మన పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాలన్నమాట. అంటే 3 years bachelors డిగ్రీతో పాటు మనకి short hand 120 words per minute, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, అలాగే స్టెనోగ్రాఫర్కి సంబంధించి కూడా మన ఇంటర్మీడియట్తో పాటు మనకి 80 వర్డ్స్ పర్ మినిట్ హిందీ లేదంటే ఇంగ్లీష్లో అయితే షార్ట్ హ్యాండ్తో పాటు మనకి ట్రాన్స్క్రిప్షన్ అంటే కంప్యూటర్ మీద టైపింగ్ అయితే రావాలన్నమాట. అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్స్కి సంబంధించి కూడా మనకి డిగ్రీ అనమాట, దాంతోపాటు ఇంగ్లీషు లేదంటే హిందీ టైపింగ్ అయితే కంపల్సరీగా రావాలి. అలాగే ఎల్డీసీకి సంబంధించి కూడా ఇంటర్మీడియట్ అనమాట, దాంతోపాటు టైపింగ్ అయితే రావాలన్నమాట. వీటన్నిటి కూడాను మనకి 27 years upper age అయితే ఇచ్చారు. అలాగే పర్సనల్ అసిస్టెంట్కి మాత్రం 30 years అనమాట అప్పర్ ఏజ్. అలాగే ఓబీసీ వాళ్ళకి ఎన్సీఎల్ ఎవరైనా ఉంటే నాన్ క్రీమీ లేయర్కి 33 అంటే పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి. ఇంకా అదర్ వేకెన్సీస్కి సంబంధించి 30 years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే 32 years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే జనరల్ కేటగిరీలో అయితే వాళ్ళు అప్లై అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ ఫీజుకి సంబంధించి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్ ఉమెన్, ఎస్సీ, ఎస్టీ, PWD క్యాండిడేట్స్కి ఫీజు లేదనమాట. జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 300 రూపీస్ అయితే ఇది అప్లికేషన్ ఫీజు అయితే పే చేసుకోవాలి. దీనికి సంబంధించి మనకు ఒక రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ రెండు కూడాను కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ యొక్క సెంటర్స్ అయితే మీకు తర్వాత ఇన్ఫార్మ్ చేయటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇదైతే మనకి అఫీషియల్ లింక్ అనమాట. ఇక్కడ ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ జనరేట్ చేసుకొని మనం ఇక్కడ లాగిన్ అయితే అవ్వాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ రిజిస్టర్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో 10th class certificates ప్రకారం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే మీరు మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి. చేసుకుని కన్ఫర్మ్ చేసిన తర్వాత రిజిస్టర్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, ఇదైతే అప్లికేషన్ ఫామ్ అనమాట. మనకి ఇక్కడ మనకి నేమ్ ఆఫ్ the institute అంటే National Institute of Malaria Research. అలాగే అడ్వర్టైజ్మెంట్ ఆటోమేటిక్గా వచ్చింది. పోస్ట్ అనమాట, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తామని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు మల్టిపుల్ అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే మల్టిపుల్ జాబ్స్కి సెపరేట్ సెపరేట్ అప్లికేషన్ ఫామ్ అయితే జనరేట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయదలుచుకున్నా అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవాలి, జేపీజీ ఫార్మేట్ అనమాట. మనకి 20 KB వరకు అయితే మనం జేపీజీలో అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేమ్ అండ్ క్యాపిటల్ లెటర్స్ అనమాట. బ్లాక్ లెటర్స్లో మీ యొక్క పేరు ఏదైతే ఉందో ఇక్కడ సాల్టేషన్స్ లేకుండా మిస్టరీ లాగా డైరెక్ట్గా మీ యొక్క ఫుల్ నేమ్ అయితే ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లాగే మీ యొక్క ఫాదర్స్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి, మదర్స్ నేమ్ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ మనకి కిందకి రావాలి. ఇక్కడ అడ్రస్ ఫర్ ప్రజెంట్ అడ్రస్ అనమాట. డోర్ నెంబరు, ఫ్లాట్ నెంబర్తో సహా మీరు కంప్లీట్ అడ్రస్ మెన్షన్ చేయాలి. సిటీ కూడా మెన్షన్ చేయాలి. స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మీ అడ్రస్లో నుంచి పిన్ కోడ్ కూడా మీరు మెన్షన్ అయితే చేసుకోవాలి. ఇంకా ప్రజెంట్ అడ్రస్ ఇది సేమ్ అయితే కనుక టిక్ ఆన్ చేసి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా కాంటాక్ట్ మొబైల్ నెంబర్, మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆల్టర్నేటివ్ కాంటాక్ట్ మొబైల్ నెంబర్ ఉంటే మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ క్యాలెండర్ ఇచ్చారు, దీని నుంచి మొదటి ఇయర్ సెలెక్ట్ చేసుకొని మంత్, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. ఇంకా do you require age relaxation, మీకు ఏజ్ రిలాక్సేషన్ కావాలంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. జెండర్ మేల్ ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాలి. మ్యారీడా అన్మ్యారీడా, నేషనల్ ఇండియన్ ఆటోమేటిక్గా వచ్చింది. రిలీజియన్ అనమాట, మీ యొక్క రిలీజియన్ ఎంటర్ చేసుకోవాలి. కేటగిరీ ఇక్కడ మీరు యూఆర్ ఓబీసీలో మీరు క్రీమీ లేయరా లేదంటే నాన్ క్రీమీ లేయరా. నాన్ క్రీమీ లేయర్కి అయితే మీకు 3 years ఇదైతే వస్తుంది అనమాట ఏజ్ రిలాక్సేషన్. అలాగే పోస్ట్ వైజ్ కూడా మీకు రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ క్రీమీ లేయర్కి అయితే ఉండదన్నమాట. ఓబీసీ ఎన్సీఎల్ అంటే మనకి ఆ యొక్క కేటగిరీ అనేది సెంట్రల్ లిస్ట్లో ఉండాలి. మీ యొక్క క్యాస్ట్, మీ యొక్క వార్షిక ఆదాయం అయితే 8 lakhs లోపు ఉన్న వాళ్ళు ఓబీసీ ఎన్సీఎల్కి అయితే వస్తారు. ఇంకా ఎస్సీ ఎస్టీ అలాగే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్, మీ యొక్క కేటగిరీ అయితే ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. కిందకి రావాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్లు ఎవరైనా ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే కనుక నో అయితే పెట్టాలన్నమాట. అలాగే ఇక్కడ 2 రిఫరెన్సెస్ అయితే అడుగుతున్నారనమాట. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కాకుండా బయట వాళ్ళ నేమ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ నేమ్స్, వాళ్ళ ఆక్యుపేషన్, వాళ్ళ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ అనమాట. అలాగే మీ యొక్క కాలేజీ, స్కూల్లో ఎవరైనా ప్రిన్సిపాల్స్ కానీ లెక్చరర్స్ కానీ ఇంకెవరైనా జాబ్ హోల్డర్స్ ఉంటే వాళ్ళ యొక్క నేమ్, అడ్రసెస్ అయితే మనం ఇక్కడ కంపల్సరీగా మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే డీటెయిల్స్ ఆఫ్ రిలేటివ్స్, మీ ఐసీఎంఆర్లో కానీ ఎన్ఐఎంఐఆర్లో కానీ మీ వాళ్ళు ఎవరైనా వర్క్ చేస్తూ ఉంటే రిలేటివ్స్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాలి, లేకపోతే అవసరమైతే లేదనమాట. ఇక్కడ మనకి 10th class నుంచి ఇంటర్మీడియట్ మీకున్నటువంటి అన్ని క్వాలిఫికేషన్స్ అయితే కంపల్సరీగా మెన్షన్ అయితే చేసుకోవాలి. సపోజ్ 10th అయితే 10th ఇలాగా మెన్షన్ చేయాలి, ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి అనమాట. అలాగే ఇక్కడ క్లాస్ డివిజన్ మీకు ఫస్ట్ క్లాస్ వచ్చిందా, ఇంకా మనకి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ మ్యాథ్స్, ఫిజిక్స్ అలాగే ఇవన్నీ కూడా మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. Month and year of passing అనమాట, మీరు ఎప్పుడు పాస్ అయ్యారో ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవాలి 10th క్లాస్కి సంబంధించి. అలాగే గ్రేడ్, పర్సంటేజ్, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది లేకపోతే గ్రేడ్ వచ్చింది మెన్షన్ అయితే చేసుకోవాలి. డ్యూరేషన్ 1 year కాబట్టి 1 year అని మెన్షన్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీకి సంబంధించినటువంటి డీటెయిల్స్, నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అనమాట. ఇక్కడ ఎంఎస్ ఆఫీసా ఇంకేదైనా మీకు వచ్చినటువంటి అన్ని కంప్యూటర్ నాలెడ్జ్ డీటెయిల్స్ అయితే మెన్షన్ అయితే చేసుకోవచ్చు. మీకు షార్ట్ హ్యాండ్ అనమాట, మీకు 80 వర్డ్స్ లేకపోతే 120 వర్డ్స్ పర్ మినిట్ ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. హిందీనో ఇంగ్లీష్, ఇంగ్లీష్ అయితే కింద మెన్షన్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. అలాగే టైపింగ్ కూడాను ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, సారీ హిందీనో ఇంగ్లీష్ ఈ రెండిట్లో ఏదో ఒకటి. ఇక్కడ వర్డ్స్ అనమాట 30 వర్డ్స్ 45 మినిట్స్ మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మెన్షన్ అయితే చేసుకోవాలి, లేకపోతే అవసరమైతే లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓన్లీ అనమాట, ప్రైవేట్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి పనికిరాదనమాట. ఫర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఓన్లీ అన్నారు, లేకపోతే వదిలేయచ్చు అనమాట. Whether you have taken NOC from experience ఉన్న వాళ్ళు ఎన్ఓసి తీసుకున్నారని అడుగుతున్నారు, వాళ్ళు ఎస్ పెట్టుకోవాలి. Do you belongs to OBC NCL అనమాట.
మనకి do you belongs to OBC NCL as on last date of receipt of application 4th March 2024కి మీకు OBC NCL కనుక ఉంటే ఎస్ అయితే పెట్టుకోవాలి, లేకపోతే not applicable అయితే not applicable అయితే తీసుకోవాలి. పైది కూడా మీకు not applicable అయితే not applicable కంపల్సరీగా ఇక మనం సెలెక్ట్ చేసుకోవాలి. Do you possess valid SC ST OBC PWD certificate ఉందని అడుగుతున్నారు. ఉంటే కనుక ఎస్, లేకపోతే నో. లేకపోతే మీకు అసలు అప్లికబుల్ కాకపోతే జనరల్ క్యాండిడేట్స్ అయితే not applicable పెట్టుకోవాలి. ప్లేస్ డేట్ ఆటోమేటిక్గా వచ్చింది. సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి జేపీజీలో 20 KB వరకు. అలాగే లెఫ్ట్ తంబ్ ఇంప్రెషన్ అనమాట 20 KB వరకు. ఇక్కడ మనం అప్లోడ్ చేసిన తర్వాత ప్రివ్యూ చెక్ చేసుకోవాలి. ఫీజు ఉన్న వాళ్ళు పే చేయాలి, లేకపోతే అప్లికేషన్ ఫామ్ అయితే మనకి కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ICMR National Institute of Malaria రీసెర్చ్కి సంబంధించి LDC, అలాగే స్టెనోగ్రాఫర్ UDC, అలాగే పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి application online process. Wish all the best.